ఇక నిన్న మల్లారెడ్డి మాట్లాడినటువంటి మా ఈటల అన్న నువ్వే గెలుస్తున్నవే మల్కాజిగిరి ఎంపీగా, అబ్బా అన్నా నువ్వే గెలుస్తున్నవే అని చెప్తాడు ఈయన. ఒరేవా రాగిడి లక్ష్మారెడ్డి ఎటు పోవాలి? ఈయన మాట్లాడేటువంటి మాటలు చూడాలి. ఈటల రాజేందర్ని పట్టుకో, అన్నా నువ్వే గెలుస్తున్నవే, ఇక నువ్వే గెలుస్తున్నవే, మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థి నువ్వేని, మావోడు గెలవడి ఈయన ఎప్పుడు. ఒరే రాగిడి లక్ష్మారెడ్డి ఏం కావాలి? మళ్ళీ రాగిడి లక్ష్మారెడ్డి ఎంబడి సోప తిరుగుతాడు ఉంటాడు, బండారు లక్ష్మారెడ్డి అని ఉంటాడు. వీళ్ళందరూ కలిసి తిరుక్కుంటా మళ్ళీ బీఆర్ఎస్కి వేయాలి, కేసీఆర్ని గెలిపించాలి, ఎంపీగా మనం గెలవాలి, ఆ పాలమ్మిన పూలు ఇవన్నీ చెప్తాడు. మళ్ళీ ఈటల రాజేందర్ గెలుస్తావు నువ్వే గెలుస్తున్నావు అన్నా అని మళ్ళీ నేను అంటాడు. ఇది ఎక్కడేసమే నిజంగా మల్లారెడ్డిది గమ్మత్తుంటది. ఇగో అన్నా నువ్వే గెలుస్తున్నావు. ఓ ఫంక్షన్ హాల్లో ఎదురుపడిన నేతలు సరదాగా మాట్లాడుకున్న లీడర్లు అడిగి మరీ ఫోటో తీయించుకున్న మల్లన్న. సోషల్ మీడియాలో వైరల్ గా మారిన వీడియో. నిత్యం ఏదో ఒక కామెడీ చేస్తూ వార్తల్లో నిలిచే బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి తాజా వ్యాఖ్యలు చేసి రాజకీయంగా దుమారం రేపాయి. హైదరాబాద్ లో జరిగిన ఓ వివాహ వేడుకలో మల్లారెడ్డి ఈటల ఎదురుపడ్డారు. ఈ సందర్భంగా అన్నా నువ్వే గెలుస్తున్నావు, మల్కాజిగిరి నుంచి విజయం సాధించబోతున్నావు అని వ్యాఖ్యానిస్తూ రాజేందర్ ను ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. అన్నతో ఫోటో దిగిండ్రి అంటే అక్కడున్న వారితో కోరి మరీ తీయించుకున్నారు. ఇద్దరు నవ్వుతూ సరదాగా మాట్లాడుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పాలిటిక్స్ మాత్రం హీట్ పెంచింది. పాలిటిక్స్ హీట్ పెంచుడు కాదు, నువ్వు చేసే పనికి ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డికి గరం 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 అవుతుంది. నువ్వు చేసే పనికి ఊరిని అమ్మ నా ఎంబడి ఉండి ఈటలన్నా నువ్వే గెలుస్తున్నావు అంటే ఇదంతా మ్యాచ్ ఫిక్సింగ్. అయితే మీరు అన్నట్టుగా రాగిడి లక్ష్మారెడ్డికి మాత్రం వీళ్ళందరూ కలిసి సినిమా చూపిస్తారు అనేది మాత్రం అర్థమైపోయింది. ఎందుకంటే నువ్వే గెలుస్తున్నావు అని చెప్పి ఈయన మనసుకు తెలుసు. ఇక బీఆర్ఎస్ నుండి వచ్చిన వాళ్ళు ఈ ఈటల కూడా ఆర్థిక మంత్రిగా చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ దగ్గర ఎట్లుంటుంది మరి ఆయనకు తెలియదా? ఈయన చరిష్మా ఏందో ఈయన కెరక. రాగిడి లక్ష్మారెడ్డి ఏ నిన్న మొన్న వచ్చిన అనే ఫీలింగ్తో ఉన్నాడు కాబట్టి ఆ మాట చెప్పిండు. ఇక వీళ్ళది ఇట్లుంటుందబ్బా రాజకీయం. మల్లారెడ్డికి ఏం తక్కువ, అన్ని ముంచే మల్లారెడ్డి. మందిని ముంచా నేర్సినోళ్లకు ఏమి కాదు ఓదరా, మందిని ముంచా నేర్సినోళ్లకు ఏది కాదు ఓదరా, ఇకనైనా నీవు తెలుసుకోరా ఓటరా.